బెల్లంపల్లి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్న MLA gaddam vinod. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపాలిటీకి కేటాయించిన ముప్పై ఏడు లక్షల రూపాయల మున్సిపల్ నిధులతో కొనుగోలు చేసిన జేసీబీని ప్రారంభించి అనంతరం పట్టణంలోని పలువురు లబ్ధిదారులకు మంజూరైన ఇళ్ల పట్టాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంతో పాటు పట్టణాలు, గ్రామాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తామన్నారు. బెల్లంపల్లి మున్సిపాలిటీని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని, అదేవిధంగా పట్టణంలో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్న ప్రజలందరికీ ఇండ్ల పట్టాలు పూర్తి స్థాయిలో అందచేయడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Jakkula Shweta, R D O Harikrishna, municipal floor leader Bandi Prabhakar Yadav, tahsildar K Y Prasad తదితరులు పాల్గొన్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.